Hello అందరు Etlunnaruu? నేనైతే మస్తు పురుసతుకున్నా. ఏం లేదు మామ, ఇప్పుడే షిఫ్ట్ నుంచి వచ్చిన. షిఫ్ట్లో నాకైతే ఒక 7 పౌండ్లు దొరికినాయి మామ. 7 పౌండ్లతోటి ఆఫ్ లైసెన్స్లో ఏం కొందామో చూద్దాం నడుర్రి. ఆఫ్ లైసెన్స్ అంటే ఏం లేదు మామ, మనకి ఇప్పుడు మన ఊళ్ళల్లో కిరాణా షాపులు ఉంటాయి చూసినావా, కిరాణా కొట్లు, గట్లనే గీడ గల్లీ గల్లీకి ఒకటి ఆఫ్ లైసెన్స్ ఉంటుంది.
ఇగో గిదే మామ ఆఫ్ లైసెన్స్. గీడ అన్నీ దొరుకుతాయి మన ఊళ్ళల్లో ఏదైతే దొరుకుతాయో ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి మామ. కాకపోతే అక్కడ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఇక్కడ డేట్లు వేసి పెడతారు మామ. అది ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతుంది అనేది ఎవ్వరికి తెలియదు. ఇక్కడ మన కూరగాయలు కూడా ఉంటాయి. కూరగాయలు కూడా ఫ్రెష్ అంటే రోజు పొద్దుగాల వస్తాయి అంటారు, మరి ఏమో నమ్మకం కూడా తెలియదు మామ. సో మనకి ఏంది అంటే ఇప్పుడు మనం ఈ షాప్కి వచ్చింది దేనికైతే మనం ఇలా షిఫ్ట్లోనైతే ఘోరంగా అలసిపోయినాం మామ. ఇలా చికెన్ పట్టుకొని పోదాం, బయట కూడా వర్షం కొడుతుంది. సో ఇక్కడ మనకి చికెన్ వచ్చేసరికి తొడలు అంటే థైస్, అదే చికెన్ థై ఫిల్లెస్ అంటే తొడలు మామ. మనకు అదొద్దు, మనము లెగ్ పీసులు పట్టుకొని పోదాం. సో ఇలా లెగ్ పీసులు మనం మంచిగా ఆ కూర వండుకొని తిందాం. సో ఇది వచ్చేసరికి ఏంటంటే 4.5 4.99 ఉంది కదా మామ, అంటే 5 పౌండ్స్ మన ఇండియన్ కరెన్సీలో 500 రూపాయలు మామ. సో మనకి ఇలా దొరికిన టిప్పు పైసలు దీనికి ఇచ్చేసి మనం ఇక పట్టుకొని పోదాం మామ. ఇక 5 పౌండ్లు ఇచ్చేసిన. ఒక్కొక్క పౌండ్ చూడు ఎట్లుంటుందో. చలో బిల్ అవుతుంది. Okay bye, thank you.
ఇక చికెన్ అయితే పట్టుకొచ్చిన మామ. చికెన్ అయితే మంచిగా కొట్టుకొని మంచిగా కూర వండుకుందాం మామ. అదే మన ఊళ్ళలోనైతేనేమో ఆ చికెన్ షాప్ దగ్గరికి పోయి అన్న ఒక 50 రూపాయలు చికెన్ ఇయ్యి, ఒక 100 రూపాయలు చికెన్ ఇయ్యి అంటే వాడే మంచిగా కొట్టి ఆయన కవర్లు వేసి ఇచ్చేటోడే. కానీ ఇక్కడనైతే మనమే కొట్టుకోవాలి, మనమే వండుకోవాలి మామ. అది ఎట్లున్నా కూడా మనమే తినాలి మామ. అదే ఇంటికాడనైతేనేమో మంచిగా మన అవ్వ వండి పెడతా అంటే మంచిగా సుఖంగా కూర్చొని మంచిగా తిని ఇంత పురుసతిగా ఉండేటోళ్ళమే. కానీ ఈడ అట్లా కాదుగా మామ. ఇక మంచిగా మనం ఏం చేయాలి, కూర మనది మనమే వండుకోవాలి, మనది మనమే తినాలి. ఇక కూరనైతే మంచిగా కలుపుతానా, ఇంత కారం ఉప్పు ఆ అల్లం అన్నీ వేసి అంత అక్క ముక్క కలుపుతానా మామ. మంచిగా అక్క ముక్క కలుపుకున్నదైతే పక్క పెట్టుకొని చలో మామ. ఇక పొయ్యి అంటు పెట్టి ఇంత మూకుడు పెట్టి ఇక నూనె పోసిన. నూనె పోసి ఇక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇక బిర్యానీ మసాలా అది ఇది తోటకూర మొత్తం వేసిన మామ. ఇక మొత్తం వేసి ఆ ఉల్లిగడ్డలు కొంచెం ఇక మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కలుపుకున్నా. కలుపుకొని చికెన్ అయితే వేస్తాను మామ. ఇక చికెన్ ఎట్లుందో చూడుర్రి, ఇక ఎర్రగా చికెన్ అయితే వేసేసిన. డైరెక్ట్ కొంచెం అటు ఇటు కలుపుదాం, ఎందుకంటే మళ్ళీ ఇక మొత్తం అన్నిటికీ అంటాలి కదా ఆ ఉల్లిగడ్డలకి ఇట్లా. మంచిగా ఆ ఉల్లిగడ్డలు మొత్తం చికెన్ కంటేటట్టు అయితే కలిపినా మామ. ఇక చూసుకోర్రి చికెన్. ఇక కాసేపు ఉడకనిద్దాం, ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనిద్దాం, ఎందుకంటే ఇది ఫ్రోజన్ కాబట్టి తొందరగా ఉడుకుతుంది. ఇక అయిపోయింది మామ, ఉడికింది. ఇక ఆ చికెన్ మీద కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంచెం ఇక డెకరేషన్ లెక్క చేసుకోవాలి కదా.